చేస్తారు అది కరెక్టా రాంగ్ అనేది మీరు తెలుసుకోవాలి ఎవరు అక్కడ చేసింది అక్కడ అక్కడ హ్యాండ్స్ మళ్ళీ ప్రాక్టికల్ చూడాలి కదా అందరు నిజులు చేయండి హ్యాండ్స్ లాగేది ఇక్కడ వాడు ఎదురు కాదు సైడ్ ఇద్దరే ఒక చేతులు చూస్తారు వాడు అక్కడ నుంచి అట్ల నుంచి హ్యాండ్స్ లాగి నీళ్ళలో ఇద్దరు తప్పు చేస్తున్నారు ఇద్దరు తప్ప చేస్తారు చాలు కరెక్ట్ ఏదో తెలుసా ఎదురైతే కనపడదు సైడ్ నుంచి ఈ హ్యాండ్ తీసినాక ఇందుకు జస్ట్ ఇట్లా లేపేస్తే మొత్తం చేయి పడుతుంది బాగా చూడాలి అబ్జర్వ్ చేయండి చేయి ముందుకు తీసిన తర్వాత ఇట్లా లాజింతెడ్వాదాలు లాగించు ఇంతవరకు వచ్చిన తర్వాత ఇది లాగా ఇట్లా ఇట్లా చూసారా ఇంత అన్నామంటే ఈ చెయ్యి ఫ్రీగా ముందుకు వెళ్ళిపోతుంది ఇట్లా అంటున్నాడు కరాటే అదే కదా మీరు చేసేది కరాటే నీళ్ళలో కరాటే ఉండదు ఓన్లీ స్విమ్మింగ్ మాత్రం ఉంటుంది కరాటే చేయి చూపిస్తున్నాయి కదా మనప్పుడు చూస్తారు లాస్ట్ వరకు పోవాలా కాస్త అంటే చేయి ముందుకు పోతుంది చూడు జస్ట్ ఇట్లా లేపితే చాలు కొంచెం ఈ భూమి లేపినావంటే అట్లా ముందుకు ఇట్లా చేయకూడదు సార్ మహత్యం అర్థమైందా గమనించారా ఎవరు అట్లా చేస్తుంటే అప్పుడు రూపాటు ఇప్పుడు సరి చేసుకో నేను రెండు గంటలు ఉంటాను ఇంకా కాబట్టి ఇంకా అరగంట ఎక్కువ ఉంటాను మీకోసం అర్థమైందా మీకు ఒప్పుతూ ఉండాలా ఒంటి గంట వరకే నాకు ఒప్పుతూ ఉంటే ఎవరు టిఫిన్ పెడితే మీరు కూడా చెప్తా కానీ మీకు ఒప్పుతూ ఉండాలా కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూగా అందరూ తీరు నేను అందరు క్లాస్ ఇదే రేట్ రావాలా ఎన్నిక చేయి వచ్చి వచ్చిందా లేదా ఎన్నికొచ్చినాక పడాలి బ్యాక్లో చూపిస్తారా సైబు చేసుకో సైలు చేసుకో వెరీ గుడ్ వెరీ గుడ్ ఏ వె

ఆగిన తర్వాత ఇట్లా పడాలి కానీ చెప్పకూడదు అర్థమైందా వంగు బెండు బెడ్గా అది వెరీ గుడ్ వెరీ గుడ్ సైడ్గా పిల్లడు తగ్గుతాం చేయరా వంగు ఇట్లా చేయాలి ఎనికి రావాలా చెయ్యి వచ్చి ఇంత సైడ్లో పడాలి ఎనికి రావాలా బాగా ఎనికి రావాలా ఎనికి రావాలా చేయి కింద డీప్గా ఇట్లా ఉంగి ఉంటాం నీళ్ళు నీళ్ళు పడుకొని ఉంటాం హ్యాండ్స్ లాగే సిస్టమే ఓకే ముందుకే ఇట్లా పోకూడదు ఎప్పుడే ఎనకిచ్చి సైడ్ వచ్చి వెళ్ళిపోవాలి ఇట్లా వెళ్ళిపోవాలి సైడ్ రా సైడ్ రాయవా నువ్వు అదే చేస్తున్నావు బ్యాచ్ బ్యాచ్ బ్యాచ్నే ఉన్నావు వెనక్కి డీప్గా చేయి ఎనికి సైడు ఎందుకు సైడు ఎన్ని పేదలు సైడ్ పేదలు సైడ్ ఇట్లా పోకూడదు చేయి రెండు చేతులు చేస్తూనే ఉండాలి చేయి కుడి చేయిస్తు एपड़े बिंदरा मैंने अपन थमता नहीं बुद्धू का वाटर में हाँ कौन है ना अब बैग में ना हाँ अच्छा भाई कर जब कर रहा है चप्पल कार्ड जगर की మీరు కాలు ఇంత పైకి లేపుతున్నారు వదలండి వదలండి బాడీని ఇంత లేపి కొడితే ఈ కాలు ఇక్కడి కొట్టే లోపల ఇది చేస్తే ఆరు సార్లు చేస్తారు ఈ కాలు ఇది ఆరు సార్లు ఇది ఇక్కడ చేస్తే దీనివల్ల లాభం లే నష్టం దీనివల్ల లాభం కాలు పీతం నీళ్ళలో ఉండాలి బడ్డం భూమిలా రెండు కాల దగ్గర నాలా రాజు ఫ్రిగ్లెన్స్ నాయక్ ఇది టైట్ చేయబడుతు ఇక్కడ టైట్ చేయబడుతు ఇన్ఫినిటిట్స్ లా దేశ సంపద ఏదో ఏదో

నా పేరు జే లక్ష్మీనారాయణ రెడ్డి నేను మాజీ సైనికుడిని సుధాగా సేవా చిన్నప్పటి నుంచి చైనా వారు అరవై రెండు వచ్చినప్పటి నుంచి సమాజమన్నా దేశమన్నా పాటి మనిషి అన్న ఒక ప్రేమ అభిమానం ఉండబట్టి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ స్విమ్మింగ్ అని నేర్పించాలని చెప్పి రెండు వేల నాలుగులో ఈ పూల్ను మొదలుపెట్టాము కోచింగ్ క్యాంప్ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఈ పూల్లోనే కోచింగ్ ఇద్దాము అందరు నేర్చుకుంటాను పిల్లలను దాంట్లో ఈరోజు వరకు ఇతర రాష్ట్రాలు ఇతర జిల్లాలు కూడా మా యొక్క అసోసియన్ క్యాప్తుంది ఆల్ ఇండియా సెక్రటరీ చీఫ్ సెక్రటరీ సీనియర్ ఎక్సర్సైజ్ రిటైర్ అయినా రిటైర్ అయ్యి కూడా పదిహేడు సంవత్సరాలు అయ్యింది స్టిల్ హెల్తీ యాక్టివ్ ఇతరులకు సామాజిక సేవ చేస్తూ స్థానం జరుగుతుంది సంతోషంగా హ్యాపీగా ఉన్నాం ప్రాణం కాపాడుకోవడం అయితే కంటిన్యూ సాధన చేస్తే ఆరోగ్యంతో పాటు క్రీడ కూడా ఉంటుంది ఆ క్రీడ ద్వారా ఆ సర్టిఫికేట్ ద్వారా పరగర్ ఎడ్యుకేషన్ కావచ్చు ఎంప్లాయ్మెంట్ కావచ్చు ఇవన్నీ నేవీలు పోవాలన్నా ఈ సర్టిఫికేట్ నేవీలకు చేసుకుంటారు మిలిటర్లు చేరాలన్నా ఫోర్స్ చేరాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ చేరాలన్నా ఈత ఉందా ఎందుకంటే భూమి మీద ఎక్కడో పోతారు కాపాడడానికి అందువల్ల ఈత ఉంటే సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకు ఎంతో ఉపయోగం ఆ సర్టిఫికేట్ వాల్యువేషన్ అనేది గోల్డ్ మెడల్ వస్తేనే కాదు పార్టిసిపేషన్ కూడా వాల్యువే ఈతలో పార్టిసిపేషన్ సర్టిఫికేట్ వాల్యూవే కానీ సాధన రివృద్ధి చేయాలి ఒకవేళ పిల్లలకు ఈ ఇటీవల జరిగే ఈ విద్యాలయాల్లో ఉన్నటువంటి క్లాస్ దయాలు చాలా అర్లీగా ఉంటాయి అప్పుడు వీళ్ళు పోలేరంటే అర్లీగా లేదుకి వేయాలి ఆరు నుంచి ఏడు వరకు చిన్న చేయండి ఏడున్నరకి ఇంటికి వచ్చేసి ఎందుకంటే ఆ స్కూల్లో ఉంటాయి కదా పోండి ఎవరి డే మీ ఆరోగ్యం బాగుంటుంది ఆ ఈత వల్ల ఆరోగ్యమే కాదు ఆ సర్టిఫికేట్ వల్ల దీంతో లాభాలు కూడా ఉన్నాయి చాలామంది పరిచయాలు ఉంటాయి ఈ రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రము ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా ఈ క్లాస్ ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్ వాళ్ళు ఇలాంటి స్నేహాలు కూడా ఏర్పడతాయి ఆరోగ్యము స్నేహము పరిచయాలు ఇవన్నీ ఉపయోగాలు ఈతలో ఉన్నాయి మీరు నమ్మినాను చేయించినాను చాలా మంది అనుభవించారు చాలామంది ఉద్యోగాలు జరిగే ఇదే పూల్లో ఇద్దరు కవలపిల్లలు ఈత కొడుతూ ఈత నేర్చుకొని వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చేసింది కృష్ణబాబు కలెక్టర్ ఎదురుగా టీవీ వాళ్ళు చూసినారు సంతోషపడ్డారు ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెలు ఇద్దరు కూడా బ్యాంకులో ఉద్యోగాలు చేస్తున్నారు దీనివల్ల ఈత సర్టిఫికేట్ వల్ల కాలేజీలో సీట్లు దొరికేదాయి ఇంజనీరింగ్ అయిపోయేది వాళ్లకు ఉద్యోగాలు దొరికే కనుక దాన్ని వాడుకో ఇది ఎందుకు తప్ప రావాలంటే ఆరోగ్యము ఆరోగ్యము ప్రమాదము జరగకుండా వేరే వ్యాయామాలు చేసినప్పుడు ఆరోగ్య సంగతి దేవుడు సర్టిఫికేట్ పనికి వస్తుంది కానీ ఈ రెండు బెనిఫిట్స్ ఉండవు ఈతో ఉన్న బెనిఫిట్స్ వేరే దానిలో వేరే క్రీడలు ఉండవు వేరే క్రీడలు ఉండవు ఉండవు రెండు వేల నాలుగు నుంచి ఈ స్విమ్మింగ్ పూల్లో కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తూ ఆరోగ్యపరంగా నీటి ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయి వాటిని ఎట్లా దూరం చేసుకోవాలా అన్న కాన్సెప్ట్తో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్న తర్వాతనే ఇక్కడ కోచింగ్ క్యాంపును నిర్వహించాం ఇది దాదాపు రెండు వేల నాలుగు నుంచి అంటే ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం నుంచి కోచింగ్ క్యాబ్లు ఇస్తూనే ఉన్నాం అయితే పిల్లల ఆరోగ్య సమస్యలు ఇటీవల చాలా ఎక్కువ అవుతున్నాయి వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ కావచ్చు వేరే రకం కావచ్చు చదువులు ఒత్తిడి కావచ్చు ఇవన్నీ వాళ్ళ ఆరోగ్యం కూడా కాస్త దెబ్బతిట్టే ఉంది చదివితే వస్తుంది కానీ ఆరోగ్యం మాత్రం చాలా మందిలో కాస్త బలహీనం అవుతూనే ఉన్నారు మ్యాప్సి ప్రశించడము యాక్టివ్ ఉండకపోవడము ఇవన్నీ కూడా కాస్త స్విమ్మింగ్ చేస్తేనే చాలా యాక్టివ్గా ఉంటారు జ్ఞాపిక పెరుగుతుంది ఒళ్ళు తగ్గుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఇవన్నిటికంటే కూడా నీటి ప్రమాదాల నుంచి బయటపడతారు ఇదే విద్యార్థులు ఏ ఢిల్లీలో ఐఐటి తీసుకుంటే అక్కడ సీట్ దొరికిందంటే స్విమ్మింగ్ సర్టిఫికేట్ తప్ప హాస్టల్లో సీట్ ఇవ్వడం ఈ ఊరు దాటి ఎక్కడ కూడా చదువుకోవడం అమెరికా పోవచ్చు స్విట్జర్లాండ్ పోవచ్చు ఎక్కడికి వెళ్ళిపోతు చదువుల కొరకు ఉద్యోగరీత్యా అక్కడ సముద్రం అనేది అనంతం సముద్రాలు ప్రతి చోట సముద్రాలు మనకి లేదా చిక్కు సముద్రం ఉంది అదేపే హిందూ సముద్రం నదులు వంకలు వాగులు చెరువులు వర్షాలు తుఫాన్లు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు వితరేస్తారు ఈ రకంగా ఈ పిల్లలు ఈరోజు నేర్చుకోవడానికి వచ్చారు నిజంగా వాళ్ళకి నేర్చుకోవడానికి వచ్చే పేరెంట్స్ థ్యాంక్స్ చెప్పాలి మేమేమైనా పర్వాలేదు మా పిల్లలు బాగుంటే కాదు మా వంశం ఉంటే కాదు మా ఆస్తులకు వారసులు వాళ్ళు ఉంటే తాళడుతున్నారు వాళ్ళు తీసుకొస్తున్నారు తప్ప వాళ్ళ ఆరోగ్య సమస్యలు నాకైతే తెలియదు మేము నేర్చుకోవచ్చా లేదా వాళ్ళ భావన మనసులో ఉందో నాకు తెలియదు వాళ్ళకి తెలియదు కాబట్టి ఈత అనేది ఏ వయసు వారైనా ఎనభై తొంభై సంవత్సరాల వయసు అయినా కట్టే పట్టుకొని ఏ విధంగా నడుస్తూ వచ్చినా వాళ్ళు నేర్చుకోగలుగుతారు ఈతలా ఉన్నాయన కే నడుస్తాడు బయట ఎందుకంటే నూట యాభై కిలోలు ఉంటాడు కానీ ఇక్కడ పడితేనే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది బరువు అది సులభంగా చేసే వ్యాయామం ఈత ఒక్కటే తూలకాయలైనా పిల్లలైనా పెద్దలైనా వికలాంగులైనా అనారోగ్యం ఉన్న వాళ్ళైనా ఏదైనా వ్యాయామం చేసి ఆరోగ్యం కాపాడుతుందో అంటే అన్నిటికంటే మన కన్న తల్లి అన్నం పెట్టి ఏ విధంగా చేస్తూ ఈ తల్లి గర్భంలో ఈత పడితే అవన్నీ ఉంటాయి ఈ కాన్సెప్ట్ నాకు నచ్చి నేను అనుభవించి ఎందుకంటే నాకు హై బీక్ వచ్చిన తర్వాత ఈత నేర్పుతున్నా అంటే ఉద్యోగం చేస్తూ దాదాపు నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ దాని అది దూరం అయిపోయింది మీరు జాతీయ క్రీడలు అంతర్జాతీయ క్రీడలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం దానికి కారణం ఏమంటే వల్ల ఆరోగ్యం చాలా బాగుంది ఆరోగ్యం మహాభాగ్యం ఆరోగ్యం కొలలేము మనం చదువుకుంటున్నాం నారాయణ దారి లక్ష రూపాయలు ఏ మెడికల్ షాప్ని కొనలేదు ఏ డాక్టర్ దగ్గర కొనలేదు మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి అదే అందరికీ ఆరోగ్యము ప్రమాదం జరగకూడదంటే ఈత చక్కని వ్యాయామము